అక్షయ్ ఇంటికైతే బ్యాంక్ స్టాఫ్ మొత్తం వస్తారనమాట. ఇక వాళ్ళని చూడగానే అక్షయ్ అయితే ఏంటండి ఇలా వచ్చారని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. వచ్చామండి, రాక ఏం చేస్తాము, మీ కంపెనీ మొత్తం కొలాప్స్ అయిపోయిందని చెప్పేసి పేపర్లో వేశారుగా, మీరు మీ బిజినెస్ కోసం అని చెప్పేసి మా దగ్గర తీసుకున్న అప్పు మొత్తం మీరు తీర్చేలా మాకైతే అనిపించట్లేదు. మీరు ఇప్పట్లో మా దగ్గర తీసుకున్న లోన్ కట్టే పరిస్థితి మీకు ఉన్నట్లు మాకేమో కనిపించట్లేదు. మీ కంపెనీ మొత్తం కుప్పకూలిపోయింది కదా, మీరు లోన్ రికవరీ కింద ఇల్లు సీజ్ చేస్తున్నాం అని చెప్పేసి చెప్తూ ఉంటారన్నమాట. ఇక అక్షయ్ అయితే ఒకసారిగా షాక్ అయిపోతాడు. సరిగ్గా అదే టయానికైతే ఒక్క నిమిషం అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అను అవని అయితే వస్తారనమాట. ఈ ఇల్లు సీజ్ చేసే హక్కు అధికారం మీకు లేదు అని చెప్పేసి అవని అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇంతకు మీరెవరు అని చెప్పేసి ఇక బ్యాంక్ వాళ్ళు అయితే అడుగుతారు. నేను అక్షయ్ భార్యని అని చెప్పేసి ఇక అవని అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఇక ఆ మాట వినగానే అక్షయ్ అయితే ఒకసారి కోపంతో ఊగిపోతూ ఉంటాడు. అప్పుడు కూడా మొహం మార్చుకొని పెడతాడనమాట. మరి రాజేంద్ర ప్రసాద్ అవని కలిసి ఏం చెప్పి ఆ బ్యాంక్ వాళ్ళని కన్విన్స్ చేస్తారా లేకుంటే ఇంకేదన్నా ప్లాన్ చేస్తారా ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.